ఇక కాంగ్రెస్లో జూబ్లీ హీట్ హీట్ పార్టీలో అగ్గిరాజేసిన పారాచుట్ అభ్యర్థి ఎంపిక. jublihills టికెట్ ముసలం, కాంగ్రెస్ కకావికలం. నవీన్ పేరు ప్రకటించగానే చెట్టుకొకరు పుట్టకొకరు. బుజ్జగింపుల యాత్ర చేపట్టిన మీనాక్షి, మంత్రులు పార్టీ నాయకులతోనూ అంటి ముట్టనట్టుగా నవీన్. అభ్యర్థిపై ఇన్ఛార్జ్ మంత్రుల్లో భేదాభిప్రాయాలు, పునరాలోచనపై ముందే సీఎంకు ఓ మంత్రి సూచన అని చెప్పేసి. పీజేఆర్ పారాచుట్ నేత, పీజేఆర్ స్థానికేతరుడు, పీజేఆర్ అసలు పీజేఆర్ఏ స్థానికేతరుడు, ఆయన గెలవంగా లేనిది నేను స్థానిక స్థానికంగా ఉన్న వ్యక్తిని, కాకపోతే పారాచూట్ వ్యక్తి కదా. ఇప్పుడు నవీన్ యాదవ్కి టికెట్ ప్రకటించగానే అంజన్ కుమార్ గౌడ్ ఒకవైపు, anjan kumar yadav ఒకవైపు, ఈ టికెట్ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళందరూ అలిగి కూర్చున్నారు. అంజన్ కుమార్ యాదవ్ దగ్గరికి బుజ్జగింపు కార్యక్రమాలకు పోయిరు మంత్రి పొన్నం కానీ, లేకపోతే ఇంకా కొంతమంది పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఖర్గే కాన్ల నుంచి ఫోన్లు, meenakshi natarjan, వీళ్ళందరూ రంగంలోకి దిగవారికి మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు అలక మీద కూర్చున్నారు. అలుగునల్ల నల్ల బుజ్జగించుకుంటూ పోతే పార్టీ ప్రతిష్ట ఏం కావాలి, అలిగినోళ్ళ నల్ల బుజ్జగించుకుంటూ పోతే పార్టీ ప్రతిష్ట ఏడికి దిగజారిపోతుంది. నిజంగా ఓ గండం లెక్క తయారైంది వాళ్ళ jublihills ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎందుకంటే నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చుడు ఎవరికి ఇష్టం లేదట కాంగ్రెస్ పార్టీలో. అలిగినోళ్ళ నల్ల బుజ్జగించుకుంటూ పోతే పరిస్థితి ఏమైతుంది, పార్టీ ఎక్కడికి దిగజారిపోతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులే పాపం వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అధిష్టానం దిగి రావడం ఏంటి బతిలాడడానికి, అలిగి తలిగిండు. కానీ ఇప్పుడు బదిలాడినా బుజ్జగించినా అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడేది మాట్లాడిండు, బయటకు వచ్చి మాట్లాడేది మాట్లాడిండు, ప్రెస్ మీట్ పెట్టేది పెట్టిండు, ఇంటర్వ్యూలో చెప్పేది చెప్తా ఉన్నాడు. నన్ను ఓడగొట్టిర్రు కావాలనే, కాంగ్రెస్ పార్టీ నాయకులే ఓడగొట్టిర్రు నన్ను, నేను ఎప్పటికీ ఓడిపోలేను, సీనియర్ నాయకులకు ప్రియారిటీ ఇయ్యట్లేదు. ఆయన మాజీ ఎంపీ కదా అంజన్ కుమార్ యాదవ్, నాకు ఇవ్వకుండా పారాచుట్టు వ్యక్తికి టికెట్ ఇచ్చిరు అని చెప్పేసి ఒకసారి అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడిన మాటలు చూద్దాం.
ఎప్పుడు అంజన్ కుమార్ యాదవ్ మీరు అంటారు కదా ఓడిపోయారు, అంజన్ కుమార్ యాదవ్ ఎప్పుడు ఓడిపోలే, అంజన్ కుమార్ యాదవ్ను ఓడగొట్టిర్రు. ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి, మీరు అందరు కష్టకాలంలో నేను కాంటాక్ట్ చేస్తా, మంచి రోజులు వచ్చే వరకు ఇంకెవరు వస్తారు అనేది బాధనే ఉంటుంది కదా. ఇప్పుడు మా కొన్ని వర్గాలు మా ఎంబడి లేకుండే, ఇప్పుడు అన్ని వర్గాలు మా ఎంబడి వచ్చినాయి. ఇప్పుడు ఇస్తే చేస్తే నాకు వస్తుండే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే ఏదైనా అవుతుంది కదమ్మా.
అంజన్ కుమార్ యాదవ్ ఏమంటాడంటే, పార్టీకి చిత్తశుద్ధి ఉంటే నాకు టికెట్ ఇచ్చేటోళ్ళు కదా, నన్ను ఓడగొడతా ఉన్నారు, కావాల్సుకుని ఓడగొడతా ఉన్నారు, పార్టీలో సీనియర్ నాయకులకు నాయకులకు ప్రియారిటీ ఇవ్వట్లేదు అని చెప్పేసి మాట్లాడతాడు అంజన్ కుమార్ యాదవ్. అన్ని బుజ్జగింపులు చేసినా, అంత బుజ్జగింపు కార్యక్రమాలకు దిగినా, అంత బుజ్జగింపుల పర్వము ఢిల్లీ అధిష్టానమే కదిలినప్పటికి కూడా అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడేది మాట్లాడిండు. అభ్యర్థిపై ఇన్ఛార్జ్ మంత్రుల్లోనే భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇన్ఛార్జి మీద ఇన్ఛార్జికి ఒక అభిప్రాయం ఉన్నది, మంత్రులకు ఇంకొక అభిప్రాయం ఉన్నది naveen yadav మీద. ఇది పరిస్థితి. ఇక వీళ్ళు ఇట్లా లొల్లి పెట్టుకుంటే నిజంగా బీఆర్ఎస్కి ఈజీగా అవుతుంది. ఎందుకంటే పార్టీ రెండు పార్టీల రెండు పార్టీల మధ్యన పోటీ ఉన్నది. ఇక మరి బొంతు రామ్మోహన్ ఏమన్నా పార్టీ మారుతారా ఏంది తెలియదు. ఒకవేళ బొంతు రామ్మోహన్ పార్టీ మారినప్పటికి కూడా naveen yadav ఓట్లు జీలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన కూడా కాంగ్రెస్ క్యాండిడేటే కదా, అక్కడ టికెట్ ఇస్తలేరు కాబట్టి. ఇప్పుడు చాలాసార్లు రిజెక్ట్ చేసిండ్రు బొంతు రామ్మోహన్కు. కాబట్టి బీజేపీలో బీజేపీలకు ఏమన్నా ధర్మపురి అరవింద్ అన్నారు అని చెప్పేసి మాట నిలబడతా ఉన్నాయి. బీజేపీ నుంచి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి బొంతు రామ్మోహన్ బీజేపీలకు వస్తే బీజేపీ నుంచి టికెట్ ఇస్తే కాంగ్రెస్ ఓట్లే చీలుతాయి. ఈ పరిస్థితి అయితే ఉన్నది. ఎన్నికల వేళ, అది బై ఎలక్షన్స్ వేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుడితిలో పడ్డ ఎలకల లెక్క అయిపోయింది వీళ్ళ పరిస్థితి. మంత్రులు ఒక మాట, పిసిసి అధ్యక్షుడు ఇంకొక మాట, మంత్రి ఇంకో మంత్రి ఇంకొక మాట. అసలు నవీన్ యాదవ్కి ఎందుకు ఇచ్చిరని టికెట్ అని చెప్పేసి, అది పారాచూట్ నేతకి ఎందుకు ఇచ్చిరు టికెట్ అని చెప్పేసి ఈ మాట. ఇక naveen yadav కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులతోని అంటి ముట్టనట్టే ఉంటుండట, కాంగ్రెస్ పార్టీ నాయకులతో ముందుకెళ్తలేడట. మరి ఈ కథ ఏడికి దారి తీస్తుంది, ఏం కథ అనేది చూడాలి. jublihills టికెట్ ముసలం కాంగ్రెస్ పార్టీని కకావికలం చేస్తున్నది. సర్వేలు, అధిష్టానం నిర్ణయం అంటూ ఇన్నాళ్ళు మభ్యపెట్టి సీఎం వర్గం తాము అనుకున్న పారాచూట్ నేతకు టికెట్ ఇప్పించిందనే ఆగ్రహం పార్టీలో అగ్గి రాజేసింది. మొన్నటిదాకా ఆశతో ఉన్న నేతలంతా నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి అసంతృప్తితో ఉన్నారు.